నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ సుప్రీం కోర్టు ఉంది అది ఎవరు మనం ఆర్గ్యూ చేయాలి తప్ప ఇంకేం కాదు రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని చెప్తా ఉన్నా ఆరు నూరైనా కానీ నూరు ఆరైనా అయినా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు ఇది మీ జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట దీనికోసం ఎందాకైనా కూడా పోరాడుతా మరి బాబు మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా మరి ఎందుకు ఈ దొంగ ప్రేమ ఒకవైపు ఎన్డీఏలోనే కొనసాగుతూ మరోవైపున వాళ్ళు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నా కూడా వ్యతిరేక వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళతోనే జతకట్టి ఎందుకు ఎన్డీఏలో ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈరోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో ఆడడం ధర్మం